జై శ్రీమన్నారాయణ. మనం లోకంలో జీవించినప్పుడు ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు కాలం వెంట పరిగెడుతూ ఉన్నాం, ఆడుతున్నాం, పాడుతున్నాం. టైం చాలట్లేదు అంటున్నాం. టైం అంటే ఏమిటి అని న్యాయశాస్త్రంలో, వేదాంతంలో చాలా చక్కగా వివరించారు. మీకు ఒక విషయం తెలుసు, మనం కంటితో చూసే ప్రతి వస్తువు సత్వ రజ తమో గుణాల మిశ్రమం. అవి మూడు కలిసే సకల వస్తువులు ఏర్పడుతున్నాయి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. ఎక్కడ చూసినా మన శరీరంతో సహా సత్వ రజ తమో గుణాల మిశ్రమమే ఉంటుంది. మనం ఒక్కొక్కసారి ప్రశాంతంగా ఉంటాం, ఒక్కొక్కసారి కోరికలు పెరుగుతాయి, ఇంకొకసారి కోపం వస్తుంది, ఒక్కోసారి సోమరిపోతులాగా ఉంటాం. వీటన్నిటికీ కారణం ఈ మూడు గుణాలే. ఈ మూడు గుణాలు లేకుండా, అంటే సత్వం రజస్సు తమస్సు లేకుండా ఉండేదే కాలం. కాలంలో ఈ గుణాలు ఉండవు. నిమిషం, గంట, ఒకరోజు, ఒక పక్షం, మాసం, అయనం, సంవత్సరం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని కాలానికి అనేక పరిణామాలు. దీనిని రెండు రకాలుగా చెప్పవచ్చు. అంటే రెండు రకాల ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. ఒకటి, ఒక ఉదాహరణ చూద్దాం. చూస్తే ఈ విషయం మనకు చక్కగా బోధపడుతుంది. ఒక చెక్కతో టేబుల్ చేస్తారు. ఆ టేబుల్లో సొరుగు ఉంటుంది. ఆ సొరుగులో ఇంకో వస్తువు కూడా ఉంది, పేపర్ వెయిట్. అది కూడా చెక్కతో చేయబడింది. ఒక చెట్టు టేబుల్ అవుతుంది, టేబుల్ సొరుగు అవుతుంది, దాంట్లో ఉండే వుడెన్ పేపర్ వెయిట్ కూడా అవుతుంది. అన్నీ చెట్టు నుండి వచ్చినవే, అనేక వస్తువులుగా పరిణామం చెందింది. అంటే కాలం అనేది నిమిషం, గంట, రోజు ఇలా పరిణామాలు చెందుతుంది. కానీ కాలం అనేది ఒక చెట్టు లాంటిది. చెట్టు నుంచి ఎన్నో వస్తువులు పరిణామం చెందినట్లుగా కాలంలో కూడా అనేక పరిణామాలు వస్తాయి. ఇది ఒక రకమైన ఇంటర్ప్రిటేషన్. ఇక రెండవది చూద్దాం. మనం కనురెప్పలు మూస్తున్నాం, తెరుస్తున్నాం. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. సూర్యుడు ఉదయించి అస్తమించే మధ్యకాలాన్ని ఒకరోజు అంటున్నాం. ఇది కాలం అనే ఒక తత్వానికి మధ్య మధ్య పొదగబడిన రాళ్ళు.
ఒక ఉదాహరణ చూద్దాం. ఇక్కడ కూడా 2 ఎకరాల భూమిని చూసాం, కొనాలనుకున్నాం, ధర ఎంత అని అడిగాం. అవతలి వాళ్ళు ఏదో కొంత ధర చెప్పారు. అది మనకిష్టం కాలేదు, మాట్లాడుతున్నాం. ఇంతలో ఏదో పని మీద ఊరికెళ్ళాం. ఓ నెల తర్వాత తిరిగి వచ్చాం. మళ్ళీ బేరం ఎక్కడుందో అక్కడి నుంచి మొదలుపెట్టాం. కానీ నెల క్రితం ఎకరం 4 లక్షలు అని మాట్లాడిన భూమి ఇప్పుడు అడుగు గజం అని మాట్లాడుతున్నారు. అదే భూమిలో అక్కడక్కడ ఇవాళ ఎర్రరాళ్ళు, పచ్చరాళ్ళు పాతబడున్నాయి. ఇప్పుడు ఇదంతా ప్లాట్లు చేశారు. అప్పుడు ఆ భూమి ఎకరాల్లో చెప్పబడ్డది, ఇప్పుడు ఇది ప్లాట్లు చేశారు. దీన్ని గజాలు, స్క్వేర్ ఫీట్ అని మాట్లాడుతున్నారు. అంటే ప్లాట్, గజం, గ్రౌండ్ ఇట్లా అనేక కొత్త పేర్లతో పిలువబడుతోంది. భూమి అలాగే ఉంది, అదేం మారలేదు. ఒక చెట్టు టేబుల్గా, డ్రాయర్గా, పేపర్ వెయిట్గా, ఒక బొమ్మగా పరిణమించింది. కానీ ఈ నేల అలా పరిణమించలేదు. మరి ఆ ఎకరం మధ్యన కొన్ని రాళ్ళు పాతబడడం వల్ల భూమి పేరు మాత్రం మారిపోయింది. చెట్టు మారినట్టుగా భూమి మారలేదు, భూమి యథాప్రకారం ఉంది, కానీ మధ్యన రాళ్ళు పాతారు. అలాగే కాలం అనేది పెద్ద తత్వం. మనం ఒకసారి రెప్పవాలుస్తాం, తెరుస్తాం. దానికి రెప్పపాటు కాలం అని పేరు. సూర్యుడు ఉదయించి అస్తమించే వరకు ఒక రోజు అని పిలువబడుతుంది. కాలం అనే ఒక తత్వం మధ్య 2 రాళ్ళు పాతితే అదే ముహూర్తం, జాము, రోజులు, నెలలు, సంవత్సరాలుగా చెప్పబడ్డాయి. వేరే ఏ పరిణామం ఇక్కడ జరగలేదు అనేది రెండవ ఇంటర్ప్రిటేషన్. మొదట చెప్పింది కాలమే పరిణామం చెంది అనేక చిన్న చిన్న మెజర్మెంట్స్ అవుతాయని. రెండవది కాలం ఒక తత్వం అలాగే ఉంటుంది, కానీ మధ్య మధ్య కొన్ని రాళ్ళు పాతడం వల్ల ఇలా చెప్పబడింది. అది డివిజన్ బయట నుంచి విడగొట్టక్కర్లేదు అని చెప్పబడింది. ఈ కాలం చాలా గొప్పది, బంగారం లాంటిది. దానికి పేర్లు వేరు, కానీ అందరికీ కాలం చాలా ముఖ్యం. అందుకనే టైం మేనేజ్మెంట్ అని చెప్తూ ఉంటారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరిని అడిగినా టైం లేదు, టైం ఎక్కడుంది అని అంటూ ఉంటారు. కానీ టైం ఎక్కడికి పోదు, టైం అక్కడే ఉంటుంది. మనమే దాన్ని పట్టుకోవాలి. మంచి మార్గంలో సమయాన్ని వినియోగించుకోవాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.